Welcome to S V N news. నా పేరు వనజ. గాజువాక CPM ఎమ్మల్యే అభ్యర్థి.
ఎస్వీఎన్ టీవీ ప్రేక్షకులకు, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నమస్కారం. నా పేరు మరడాన జగ్గునాయుడు. మే పదమూడవ తేదీన రాష్ట్ర అసెంబ్లీకి జరిగే ఎన్నికల్లో గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సిపిఐ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ తదితర ఇండియా కూటమి బలపరిచినటువంటి CPM పార్టీ అభ్యర్థిగా నేను సుత్తికోడ నక్షత్రం గుర్తు మీద పోటీ చేస్తున్నాను. గాజువాక మోటార్ ఓటర్ మహాశయులు తమ అమూల్యమైన ఓటు ముద్రను సుత్తికోడ నక్షత్రం గుర్తుపై వేసి నన్ను అసెంబ్లీకి పంపించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా ప్రధాన ఎజెండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కాపాడుకోవాలి, దీన్ని పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిపించే విధంగా చర్యలు చేపట్టాలి, సెయిల్లో విలీనం చేయాలి, కార్మికుల వేతన ఒప్పందం అమలు చేయాలి, నిర్వాసితులకు ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అనేటువంటి ప్రధాన సమస్యతో స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం మేము ముందుకు వెళ్తున్నాం. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంటేనే గాజువాక నియోజకవర్గం, విశాఖపట్నం అభివృద్ధి కాపాడుకోగలం, రిజర్వేషన్ కాపాడుకోగలం అని చెప్పని పూర్తి విశ్వాసంతో మేము ముందు ఉన్నాం. ఇది మా ప్రధానమైనటువంటి లక్ష్యం. రెండవది, గాజువాక ప్రజానీకం కాలుష్య పనుల్లో చిక్కున్నారు. అదానీ గంగవరం పోర్టు, ఫార్మా కంపెనీలు, విశాఖ డైరీ నుంచి వచ్చినటువంటి కాలుష్యం వల్ల తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ దగ్గర నుంచి వృద్ధుల వరకు అన్ని వయసుల వాళ్ళు తీవ్ర అనారోగ్యాలు పాలవుతున్నారు. కాలుష్యాన్ని కట్టుదిట్టం చేసి అరికట్టి గాజువాక నియోజకవర్గ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదానికోసం మేము ప్రాధాన్యత ఇస్తాం. దీంతో పాటు ఇల్లు లేని పేదలు పెద్ద సంఖ్యలో ఉన్నారు ఈ నియోజకవర్గంలో. వీళ్ళకి ఉపాధి దూరంగా ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఇల్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఈ గాజువాక నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ భూముల్లోనే ఇల్లు లేని పేదలకు ఇల్లు నిర్మించి ఇల్లు ప్లస్ ఉపాధి రెండు కూడా కాపాడే విధంగా అటువంటి చర్యలు మేము చేపడతాం. దీంతో పాటు ఇల్లు ఉన్నటువంటి పేదలకి చాలామందికి ఇళ్ల పట్టాలు మంజూరు కాబడలేదు. వాళ్ళ పట్టాల కోసం కృషి చేస్తాం. పట్టాలు పొంది రిజిస్ట్రేషన్ కాని వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారు. అది భూ సంస్కరణ అండి. త్రీ not one GO ప్రకారం, two ninety six G O, three eighty eight G O, ఈ జీవోల ప్రకారం ఎవరైతే పట్టాలు పొంది ఇంతవరకు రిజిస్ట్రేషన్ కాకుండా ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా రిజిస్ట్రేషన్లు జరిపించేదానికోసం కృషి చేస్తాం. అలాగే కొత్త గాజువాక నుంచి అగనంపూడి వరకు సర్వీస్ రోడ్ లేదు. దీనివల్ల అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులు, ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి సర్వీ సర్వీస్ రోడ్డు నిర్మాణానికి మేము కృషి చేయడం జరుగుతుంది. అలాగే ఎనభై ఆరో వార్డులో రావుల చెరువు ప్రాంతంలో కింద నుండి కింద ఉన్న ప్రజానీకమంతా కూడా వాళ్ళ బోర్లు ఎండిపోయి, భూగర్భ భూగర్భ జలాలు ఎండిపోయి బోర్లు నీళ్ళు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ గోదావరి జలాలని రావుల చెరువు తీసుకొచ్చి ఆ ట్యాంక్ నింపి భూగర్భ జలాలు పెంచేదానికోసం కృషి చేస్తాం. దాంతో పార్కుల్ని అభివృద్ధి చేస్తాం. జింకు ఈరోజు మూతపడింది. ఆ భూములు దాదాపు మూడు వందల అరవై ఎకరాల భూములు పెద్దవి. ఆ భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం యాజమాన్యం పూనుకుంటే CPM పార్టీగా మేము పెద్ద ఎత్తున గొడవ చేస్తే ఆపించాం. ఆ భూములు ఇచ్చిన రైతులకు భూములు దక్కాలి. దీంతో పాటు ఆ పరిసర ప్రాంత ప్రజానీకానికి వాకింగ్ ట్రాకు, అదే స్టేడియము, పార్కులు నిర్మించడానికి కోసం కృషి చేయాలని చెప్పి భావిస్తున్నాం. దీంతో పాటు ప్రభుత్వం చట్టవిరుద్ధంగా చెత్త పన్నులు వేసింది, ఆస్తి పన్నులు విలువ ఆధారిత పన్నులు వేసింది. వీటి వ్యతిరేకంగా ఇప్పటికే CPM పార్టీ ఆందోళన చేసింది. కోర్టులో కూడా కేసు అనేది వేయడం జరిగింది. ఖచ్చితంగా చట్టసభలో మేము వెళ్ళే వెళ్ళే క్రమంలో ఈ ప్రజల మీద అదనపు భారాల్ని నివారించేదాని కోసం ఖచ్చితంగా మేము కృషి చేయడం జరుగుతుంది. ఇటువంటి ప్రధాన సమస్యల మీద, దీంతో పాటు విద్య, వైద్యం ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా కృషి అనేది చేస్తాం. అలాగే కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్స్గా మార్చింది. దీనివల్ల కార్మికుల హక్కులు పోతా కోల్పోతారు, యజమానుల కార్మికులు బానిసలుగా తయారయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి కార్మిక చట్టం లేబర్ కోడ్స్కి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం, తెలుగుదేశం కూడా బీజేపీ సపోర్ట్ చేశాయి, పార్లమెంట్ సపోర్ట్ చేశాయి. కాబట్టి దీనివల్ల కార్మికవర్గం రాబోయే కాలంలో తీవ్ర నష్టపోతుంది. అందుకని ఈ రాష్ట్రానికి, విశాఖపట్నానికి, స్టీల్ ప్లాంట్కి తీవ్ర ద్రోహం చేస్తుంది బీజేపీ పార్టీ. దానికి వ్యతిరేకంగా పోట్లాడుతున్నటువంటి పార్టీలు వైసీపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఈరోజు బీజేపీతో ప్రత్యక్షంగా పరోక్షంగా పొత్తు పెట్టుకున్నాయి. దీనివల్ల రాబోయే కాలంలో విశాఖపట్నానికి, గాజువాకకి తీవ్ర నష్టం జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ నష్టం జరుగుతుంది. అందుకని స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, లక్ష మంది ఉపాధి పరిరక్షణ కోసం, గాజువాక అభివృద్ధి పరిరక్షణ కోసం, గాజువాక ప్రజల సమస్య సమస్య పరిష్కారం కోసం రేపు జరగబోయే ఎన్నికల్లో మేము ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నాం. కులం, ప్రాంతం, పార్టీ అభిమానాలు పక్కన పెట్టి గాజువాక అభివృద్ధి, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా మొత్తం ప్రజానీకం అంతా కూడా సుత్తీకోర లక్ష గుర్తు మీద ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ప్రజల గొంతై అసెంబ్లీలో సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాను, పోట్లాడతాను. ఓటర్ తాలూకా ఓటుకు విలువ ఉండే విధంగా నిజాయితీగా నిబద్ధతతో కృషి చేస్తానని చెప్పని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.